ఆస్తిలో కొంచెం సహాయం చేయండి, దాన ధర్మాలు చేయండి. దేవుడు అప్పుడు అప్పుడు చూడండి, ఇక్కడ ప్రభు బైబిల్లో లాస్ట్లో ఈనాటి సువిశేషంలో లూకా సువార్త పన్నెండవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనంలో ఏమన్నారు? తన కొరకు ధనము కూడా పెట్టుకుని వారు స్థితి ఇట్లే ఉండును, వారు దేవుని దృష్టిలో భాగ్యవంతులు కారు. వారు భాగ్యవంతులు కారు. మనకు ఒక పాట ఉంది ప్రియులారా, చాలాసార్లు నేను కూడా పాడు ఉంటాను. ఓ మనిషిలోని మనసా నీ గమ్యమేమో తెలుసా, ఓ మనిషిలోని మనసా నీ గమ్యమేమో తెలుసా, ఓ మనిషిలోని మనసా నీ గమ్యమేమో తెలుసా, మరణించు కాలం ఒక రోజు ఉన్నదని మరచిపోకు నీవు, మరణించు కాలం ఒక రోజు ఉన్నదని మరచిపోకు నీవు. నీకు ఊరు బలగమున్నా, నీకు బంధుమిత్రులున్నా, నీకు ఊరు బలగమున్నా, నీకు బంధుమిత్రులున్నా, నిన్ను నలుగురెత్తుకొని పలువురేడ్చుచు పంపివేతురన్నా, నిన్ను నలుగురెత్తుకొని పలువురేడ్చుచు పంపివేతురన్నా. ఓ మనిషిలోని మనసా నీకు గమ్యమేమో తెలుసా, ఓ మనిషిలోని మనసా నీ గమ్యమేమో తెలుసా, మరణించు కాలం ఒక రోజు ఉన్నదని మరచిపోకు నీవు, మరణించు కాలం ఒక రోజు ఉన్నదని మరచిపోకు నీవు. కొందరు ఏమనుకుంటారు, నాకు చాలా ఆస్తి ఉంది, నాకు చాలా డిగ్రీలు ఉన్నాయి, నేను అందరిలో గ్రేట్, నాకేంటి అని గర్వంగా విర్రవీగుతారు, దేవుణ్ణి మర్చిపోతారు. నీకెన్ని డిగ్రీలున్నా, నీకెంత ధనము ఉన్నా, నీకెన్ని డిగ్రీలున్నా, నీకెంత ధనము ఉన్నా, నిన్ను నలుగురెత్తుకొని పలువురేడ్చుచు పంపివేతురన్నా, నిన్ను నలుగురెత్తుకొని పలువురేడ్చుచు పంపివేతురన్నా. ఓ మనిషిలోని మనసా నీ గమ్యమేమో తెలుసా, ఓ మనిషిలోని మనసా నీ గమ్యమేమో తెలుసా, మరణించు కాలం ఒక రోజు ఉన్నదని మరచిపోకు నీవు, మరణించు కాలం ఒక రోజు ఉన్నదని మరచిపోకు నీవు. Praise the lord. మరణించు కాలం ఒక రోజు ఉంది. నువ్వు దేవుని దృష్టిలో భాగ్యవంతుడివా, అభాగ్యురాలువా, అభాగ్యుడివా, నువ్వే ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఆయన సన్నిధిలో దీనత్వము కలిగి ఉన్నట్లయితే, ఆయన సన్నిధిలో ఇదిగో ఆయన యొక్క గొప్పతనాన్ని నువ్వు గుర్తించినట్లయితే, నీవు దేవుడు నిన్ను దీవించిన దాన్ని బట్టి నీ బంధువులతోనో నీ తోబుట్టులతోనో ఆస్తి నువ్వు పంచుకున్నట్లయితే దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు, దేవుడు నిన్ను దీవిస్తాడు ప్రియులరా. అప్పుడు నువ్వు దేవుడు నువ్వు దేవుణ్ణి గుర్తిస్తే, నీ పొరుగువారికి కూడా సహాయపడితే నీవు దేవుని దృష్టిలో భాగ్యవంతురాలవి, భాగ్యవంతుడివి. మరి ఈరోజు మొదటి పట్టణం మనకి ఏమి తెలియపరుస్తుంది?